Hi viewers, welcome back to my channel. చాలా రోజులకి ఒక వీడియో పెడుతున్నాను కదండి. ఏం లేదండి, నేను ఇక్కడ పక్కన ఎగ్జిబిషన్ ఉంటే వెళ్ళానండి. అక్కడ మీకు ఒక చిన్న చూపిస్తాను చూడండి. మామిడికాయలు ఉన్నాయి కదా, అవి కలెక్టర్ కాయలు, బంగినపల్లి కాదు, ఇంకా రసాలు కూడా కాదు. ఆ కలెక్టర్ కాయ అసలు ఎంత అండి అని అడిగితే కాయ ఎంత చెప్పాడు తెలుసా? హండ్రెడ్ రూపీస్ అంట, వంద రూపాయలు అంట ఆ కాయ, చిన్న కాయ. అది మళ్ళీ సైజు బట్టి అంట, చిన్నదైతే హండ్రెడ్ అంట, కొంచెం పెద్దదైతే వన్ ట్వంటీ వన్ థర్టీ అంట, పీస్ అయితేనేమో టెన్ రూపీస్ అంట. అసలు ఎక్కడున్నామండి మనం ఈ టైంలో, ఆ సిచ్యువేషన్లో ఎంతైనా కొనేస్తారులే అన్నట్లు వాళ్ళు చెప్పడానికి కొనేవాళ్ళకి అసలు ఏమీ చెప్పలేకుండా ఉన్నాము. అలాగున్నాయి రేట్లు. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయి ఉండడానికి, కానీ రేటు కూడా అంతే ఫ్రెష్గా ఉంది. మీకు కన్నా నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు ఎంతమంది ఇలా కాస్ట్ పెట్టి కొంటున్నారు మామిడికాయ ముక్కల్ని కామెంట్ చేయండి. Thank you, thank you so much.